స్వామి, నాడి శాస్త్రం అంటే ఏంటి? నాడి శాస్త్రంతో మానవుని జీవ రహస్యం అంతా బయటపడతామంటున్నారు. ఏంటి ఇంతకు నాడి శాస్త్రం అంటే?
నాడి శాస్త్రం అనేది వేల్ముద్ర ఆధారంగా తీసుకొని.
అంటే నాడి శాస్త్రం అంటే అందరూ నాడి పట్టుకునే శాస్త్రం అనుకుంటున్నారు. ఇప్పుడు మీరేమో వేలిముద్ర అంటున్నారు. దీనికి ఏం తేడా ఏంటి?
అవునండి. తమిళంలో ఆ వేల్ముద్రానికి మళ్ళీ ఒక పేరు నాడి అనడం అండి. ఇప్పుడు హస్తం అంటే అనేది అప్పుడప్పుడు మారుతున్నాయి. ఒకరికి హస్తం అంటే అనేది జెరాక్స్లో తీసుకొని ఒక ఆరు నెలల తర్వాత మళ్ళీ ఒకసారి హస్తరేఖ చూస్తే చేంజ్ కనపడుతుంది.
అంటే
కానీ బొట్టనచ్చే వేలిముద్ర మాత్రం పుట్టినప్పటి నుంచి చనిపోయే వరకు రేఖ మాత్రం మారదు. వాళ్ళకి లైఫ్లో గతంలో జరిగినది ఫస్ట్ చెప్తాం, ప్రస్తుతం జరుగుతున్నది చెప్తాం.
మీ పేరు లేకోకుండా, డేట్ ఆఫ్ బర్త్ లేకోకుండా, వాళ్ళ తండ్రి పేరు కూడా ఏం లేకోకుండా ఓన్లీ వేలు ముద్రతోనే వాళ్ళ చరిత్ర మొత్తం చెప్తారంటున్నారు.
వీరబ్రహ్మ గారు కాలజ్ఞానం రాసినారు, ప్రపంచ రహస్యం గురించి రాసినారు. అట్లా మానవుడు భవిష్యత్ కాలం గురించి సిద్ధ పురుషులు అంటే దివ్య దృష్టి ద్వారంగా ఎవరు ఎప్పుడు పుడతారు, వాళ్ళ జీవితకాలం ఎలా ఉంటుంది, వాళ్ళ జన్మ రహస్యాలు ఏంటి అంటే ఇక్కడ సూర్యమానం చంద్రమానం ఇక్కడ ఉన్న అస్ట్రాలజీ వాళ్ళు అంటే ఒక్కొక్క మార్గంలో చెప్తారు సూర్యమానం చంద్రమానం బట్టి. తమిళనాడు ఎట్లా అంటే జ్యోతిషంలో ఆ వైతీశ్వరన్ కోవిల్ అనేది తాళపత్రాలు అనేది అక్కడ వాళ్ళు దాంట్లో తీసుకున్నారు.
Welcome to Suman T V, నేను కిరణ్. ఇవాళ మనతో పాటు నాడి శాస్త్రం, నాడి శాస్త్రంతో జీవిత రహస్యాలు అయితే బయట పెట్టే జ్యోతిష్యుడు అయితే మనతో పాటు ఉన్నారు వినాయక స్వామి. స్వామి నమస్తే.
నమస్కారం అండి.
స్వామి, నాడి శాస్త్రం అంటే ఏంటి? నాడి శాస్త్రంతో మానవుని జీవ రహస్యం అంతా బయటపడతామంటున్నారు. ఏంటి ఇంతకు నాడి శాస్త్రం అంటే?
నాడి శాస్త్రం అనేది పూర్వకాలంలో సప్త మహర్షులు అగస్త్యర్, వశిష్ఠర్, కౌశికర్ ఇట్లా సప్త మహర్షులు మానవుని జీవిత రహస్యాల గురించి తాళపత్రంలో రాసి ఉన్నారు. దేవభాష అనేది సంస్కృతం. సంస్కృతంలో రాసి ఉన్న ఆ తాళపత్రాల్ని పూర్వకాలంలో మా మూదాద్య వాళ్ళు కాలంలో చంద్రగుప్త మహారాజా కాలంలో అది సంస్కృతం నుంచి తమిళంలో మార్చేసుకున్నారు. ఆ తమిళంలో ఉన్న తాళపత్రాలు ఇప్పుడు ఎక్కడ ఉన్నదంటే తమిళనాడులో చిదంబరం దగ్గర, ముఖ్యంగా నవగ్రహాలు ఉన్న ప్రాంతం అండి. ఇప్పుడు నవగ్రహాలు అంటే దక్షిణ భారతంలో అది తమిళనాడు. తర్వాత అక్కడ కుజుడు స్థలం, అంగారక స్థలం, ఆ ఊరు పేరు వైతీశ్వరన్ కోవిల్. ఆ వైతీశ్వరన్ కోవిలే ఈ నాడి శాస్త్రానికి సంబంధించిన గురుకులం అండి. ఆ తాళపత్రాలు అంటే ఎవరు వచ్చి వాళ్ళ భవిష్యత్తు కాలం తెలుసుకోవాలని అనుకుంటున్నారో, ఇప్పుడు కొందరికి డేట్ ఆఫ్ బర్త్ ఉండదు. డేట్ ఆఫ్ బర్త్ ఉన్న వాళ్ళు జాతకాలు దగ్గర వెళ్ళి జ్యోతిషం అనేది చెప్పించుకుంటారు, అస్ట్రాలజీ. నాడి శాస్త్రం అనేది వేల్ముద్ర ఆధారంగా తీసుకోండి.
అంటే నాడి శాస్త్రం అంటే అందరూ నాడి పట్టుకుని శాస్త్రం అనుకుంటున్నారు. ఇప్పుడు మీరేమో వేలిముద్ర అంటున్నారు. దీనికి ఏం ఏంటి?
అవునండి. నాడీ శాస్త్రం అంటే నాడి అంటే మీరు చెప్పినట్టుగా వైద్య శాస్త్రంలో నాడి పట్టుకొని వైద్యం పరంగా వాళ్ళకున్న వ్యాధి రోగాలు చెప్పడం. తమిళంలో ఆ వేల్ముత్రానికి మళ్ళీ ఒక పేరు నాడి అనడం అండి. ఇప్పుడు అస్తం అంటే అప్పుడప్పుడు మారుతున్నాయి. ఒకరికి అస్తం అంటే జెరాక్స్లో తీసుకొని ఒక ఆరు నెలల తర్వాత మళ్ళీ ఒకసారి హస్తరేఖ చూస్తే చేంజ్ కనపడుతుంది.
అంటే
కానీ బొట్టనచే వేలిముద్ర మాత్రం పుట్టినప్పటి నుంచి చనిపోయే వరకు రేఖ మాత్రం మారదు. అందుకే ఆ జెంట్స్ అంటే ఇప్పుడు మగవాళ్ళు అంటే గుడి చేయి వేలిముద్ర తీసుకుంటాం బొటన చేయి, ఆడవాళ్ళు అంటే ఎడమ చేయి బొటన వేలిముద్ర తీసుకుంటాము. అది ముఖ్యంగా ఆధారంగా తీసుకుంటాం. ఆ వేలిముద్ర తీసుకున్న తర్వాత తాళపత్రాలు అనేది రీడింగ్ చేస్తామండి. రీడింగ్ చేసినప్పుడు ఎవరు వాళ్ళు వచ్చి వేలిముద్ర ఇచ్చినారో వాళ్ళ పేరు, అమ్మగారి పేరు, నాన్నగారి పేరు, తోడ పుట్టిన వాళ్ళు, వాళ్ళకి పెళ్ళి అయిందా కాలేదా, వాళ్ళకి ముఖ్యంగా పుట్టిన వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్ టైంతో సహా వాళ్ళకి ఇప్పుడు ఏం జరుగుతున్నది అంటే వాళ్ళకి లైఫ్లో గతంలో జరిగినది ఫస్ట్ చెప్తాం, ప్రస్తుతం జరుగుతున్నది చెప్తాం, తర్వాత వాళ్ళకి జరగబోయేది గురించి ఎలా ఉంటుంది అన్నది చెప్తాం. ఇది నాడీ శాస్త్రం అండి.
అంటే మీ పేరు లేకోకుండా, డేట్ ఆఫ్ బర్త్ లేకోకుండా, వాళ్ళ తండ్రి పేరు కూడా ఏం లేకోకుండా ఓన్లీ వేలు ముద్రతోనే వాళ్ళ చరిత్ర మొత్తం చెప్తారంటారు, నిజమేనా అది ఇంతకు?
అవునండి, ఇది నిజమన్నది ఎట్లంటే ఇది సిద్ధ పురుషులు అనేది జ్ఞాన మార్గంలో ఇప్పుడు వీరబ్రహ్మం గారు కాలజ్ఞానం రాసినారు, ప్రపంచ రహస్యం గురించి రాసినారు. అట్లా మానవుడు భవిష్యత్తు కాలం గురించి సిద్ధ పురుషులు అంటే దివ్య దృష్టి ద్వారంగా ఎవరు ఎప్పుడు పుడతారు, వాళ్ళ జీవితకాలం ఎలా ఉంటుంది, వాళ్ళ జన్మ రహస్యాలు ఏంటి, వాళ్ళు ఈ జన్మం ఎందుకోసం పుట్టినారు, వాళ్ళు ఆ జన్మంలో జరిగినప్పుడు మంచిదో ఉంటుంది చెడుదో ఉంటుంది, అంటే దీనికంత కర్మ ఏంటి, ఇవన్నీ ఆ తాళపత్రంలో మేము చెప్తున్నప్పుడు వాళ్ళు ఎదురుకు వచ్చిన వాళ్ళు అవునని చెప్పిన తర్వాతనే, కరెక్ట్ అని అనిపించిన తర్వాతనే వాళ్ళు భవిష్యత్తు కాలం ముందుగా చెప్తామండి. ఇప్పుడు ఉదాహరణ చెప్పాలంటే ఇప్పుడు శ్రీనివాసులు అన్న పేరు ఉంటుంది, అంటే దాంట్లో తాళపత్రంలో ఇప్పుడు ఉన్న పేరు అలాంటి రాదండి, అది పూర్వం తమిళంలో ఉన్నది కాబట్టి అంటే ఆ రిలేటెడ్ దేవుడు నేమ్ అంటే దేవుడు సంబంధించిన క్షేత్ర పేరు అలాంటివి వస్తుందండి. అది ఇప్పుడు నదీ నామం అని పేరు వస్తుంది అనుకోండి, ఇప్పుడు గంగావతి అన్న పేరులో వస్తుందండి. ఇప్పుడు పేరత్త నామం అంటే ఇప్పుడు రామనామంలో పేరు ఉంది అనుకోండి, అయోధ్య నామం అని వస్తుంది, అయోధ్య అంటే రామ అన్న పేరులో వస్తుంది. ఇట్లా హిందూ పేర్లని ఇట్లా రిలేటెడ్ పేర్లు ఉంటుంది. ఎందుకంటే ప్రపంచం ఈ భూలోకంలో వరల్డ్లో ఎక్కడ పుట్టినా కానీ అంటే ఫారినర్స్ వస్తారు, ఇప్పుడు అమెరికా వాళ్ళు, రష్యా వాళ్ళు, ఇట్లా బయట దేశం నుంచి కూడా నాడి శాస్త్రం చెప్పించుకోవడానికి ఇంట్రెస్ట్ వస్తారు. అట్లా వచ్చినప్పుడు వాళ్ళ పేరు కూడా దాంట్లో అలాగనే ఉంటుంది. కానీ వాళ్ళకి దేవుడు అనేది కాకుండా అక్షరాలు, ఎన్ని అక్షరాలు అనేది దాన్ని బట్టి వాళ్ళ భవిష్యత్తు కాలం అనేది ఎలా చెప్పాలి అంటే దాంట్లో ఆల్రెడీ దాంట్లో ఉన్నది రీడింగ్ చేయడమే నాడి శాస్త్రం అండి.
ప్రపంచంలో ఇన్ని కోట్ల మంది జాతకాలు తమిళనాడులోనే ఎందుకున్నాయి అనుకుంటారు?
తమిళనాడు మొత్తం కాదండి, మొత్తం కాదండి, మన భారతదేశం అన్నది ఇది వేద భూమి, జ్ఞాన భూమి, కర్మ భూమి. ఇప్పుడు ఉదాహరణ అంటే కేరళ అంటే మలయాళ దేశం, అది ఒక పరశురామ భూమి. అక్కడ మాంత్రికం అనేది ఎక్కువ, తాంత్రికం అనేది ఎక్కువ. ఈ తమిళనాడు అనేది ఇక్కడ ఇప్పుడు తమిళనాడు, ఆంధ్ర అంటాం, దక్షిణ భారతంలో నాలుగు స్టేట్లు అంటే ఇక్కడ సూర్యమానం, చంద్రమానం. ఇక్కడ ఉన్న అస్ట్రాలజీ వాళ్ళు అంటే ఒక్కొక్క మార్గంలో చెప్తారు సూర్యమానం, చంద్రమానం బట్టి. తమిళనాడు ఎట్లా అంటే జ్యోతిషంలో ఆ వైతీశ్వరన్ కోయిల్ అనేది తాళపత్రాలు అనేది అక్కడ వాళ్ళు దాంట్లో తీసుకున్నారు. తీసుకోవడం వల్ల అది లైబ్రరీని ఎక్కడ పెట్టినారంటే తంజావూరులో సరస్వతి మహాలయం అని ఉంటుందండి. అది అప్పుడు కాలం ఎట్లంటే చోళ మహారాజా కాలం అనేది. అక్కడ ఆ లైబ్రరీలో ఇంకా కూడా తాళపత్రం అంటే మూలపత్రం అక్కడే ఉంటుందండి.
అయితే ఇప్పుడు జాతకాలు ఏదైతే మీరు చెప్పారో పూర్వం కానీ ఇప్పుడు ప్రజెంట్ జరిగిపోయేది కానీ చెప్తామంటున్నారు. అంటే వాళ్ళ మొత్తం ఆ జాతకాలు అనేది వాళ్ళ చరిత్రని ఎలా మీరు చెప్తారా అంటే ఆ గ్రంథాల్లో చూసి?
ఇప్పుడండి జాతకం అంటే జాతకపరంగా చెప్పాలంటే ఇప్పుడు ఒక రోజుకి ఎంతో మంది జనాలు పుడుతున్నారు. ఇప్పుడు ఒక్క నక్షత్రంలో ఎంతో మంది పుడతారు. అట్లా పుట్టినప్పుడు ఆ రోజు పుట్టిన వాళ్ళు అందరికీ ఒకటే రాశి, ఒకటే నక్షత్రం ఉంటుంది. కానీ వాళ్ళ లైఫ్లో అందరికీ ఒకటే జరుగుతుందా? ఇప్పుడు ఉదాహరణకు చెప్పాలంటే వంద మంది పుట్టినారు అనుకోండి ఈ రోజుకి. ఈ రోజు పుట్టిన వాళ్ళ జీవిత భవిష్యత్తు కాలం చూడ చెప్పాలంటే అందరికీ ఒకటే మార్గంలో ఉంటారా అంటే వాళ్ళ ఫ్యూచర్లో ఒక twenty five years twenty years తర్వాత ఒకరు బిజినెస్లో ఉంటారు, ఒకరు ఉద్యమంలో పోతారు. అంటే ఇక్కడ జాతకపరంగా జీవితం అంటే తలరాత ఉంటుందంటే వాళ్ళకి నాడి శాస్త్రానికి జాతకానికి ఏం వ్యత్యాసం ఉంటుందంటే, జాతకం అంటే అనేది ఇప్పుడు ఏం జరుగుతుంది అని తెలుసుకోవడానికి జాతకం అండి. హారోస్కోప్ ఇప్పుడు వచ్చి కోచారము, దిశాబుద్ధి, నవాంశం చూసి చెప్పడము. నాడి శాస్త్రం అంటే అనేది ఈ జన్మ మీరు ఎందుకు పుట్టినారు, ఈ జన్మంలో మీరు దేనికోసం వచ్చినారు, జన్మ రహస్యాలు, జీవిత చక్రం గురించి చెప్పడమే నాడి శాస్త్రం అండి. ఇప్పుడు దీంట్లో మంచిది గురించి లైఫ్ అనేది ఇప్పుడు గురుదశ ఉంటుంది, వాళ్ళకి పొలిటికల్లో, బిజినెస్లో ఏదో పట్టుకున్నా వాళ్ళకి విజయం అవుతుంది. శని దశ ఉంటుంది, రాగదశ ఉంటుంది. ఒకప్పుడు నేను చాలా బాగున్నాను, ఇప్పుడు చాలా కష్టంలో ఉన్నాను అన్నట్టుగా జాతకపరంగా చెప్పవచ్చు. కానీ నాడి శాస్త్రం అంటే ఇదంతా ఎందుకు అనుభవ అనుభవిస్తున్నారు అంటే పూర్వజన్మంలో ఏం పాపం చేసినారు, ఈ జన్మంలో ఎందుకు జన్మం వచ్చినారు, ఇది చెప్పడమే నాడి శాస్త్రం అండి. ఇక్కడ
స్వామి ఇంతమంది మీరు చెప్పారు కర్నూలులో నాడి శాస్త్రం అంటే నాకు గుర్తుకొచ్చింది వినాయక స్వామి అని చెప్పి బయట చెప్పారు. ఇట్లా చాలామంది ఇట్లా నాడి శాస్త్రం చెప్పే వాళ్ళు ఉన్నారు, ఓన్లీ మీరేనా?
ఇక్కడ కర్నూలులో నాడి శాస్త్రం అంటే చెప్పడం మేము ఒకటే అండి. ఎందుకంటే ఈ నాడి శాస్త్రం అనేది తమిళనాడు వైతీశ్వరన్ కోయిల్ నుంచి గురుకులం నుంచి పంపించేవాళ్ళండి. ఇప్పుడు ఈ కర్నూలుకి ఈ నాడి శాస్త్రం అంటే నేను ఇప్పుడు వరకు చెప్పడం అనేది ముప్పై సంవత్సరం అవుతుందండి. అంటే ఇది కర్నూలు మాత్రం కాదండి, భారతదేశంలో ఉన్న ప్రతి పెద్ద పెద్ద ఊరిలో వైతీశ్వరన్ కోయిల్ నుంచి నాడి శాస్త్రం వాళ్ళు అనేది ఉన్నారండి. ఇప్పుడు హైదరాబాద్, విజయవాడ, అనంతపూర్, ఈ ఏపీ మాత్రం కాదండి, ఆల్ ఇండియా.
కానీ కర్నూలులో మాత్రము ఉండేది నాడి శాస్త్రంలో తమిళనాడు తరపులో ఉండేది మేము ఒకటే అండి.
అంటే మీరు ఇక్కడ నాడీ శాస్త్రం ఎప్పటి నుండి నేర్చుకున్నారు? ఎలా వచ్చింది మీకు?
ఇది నేర్చుకోవడం అంటే అనేది గురుకుల విద్య అండి. ఇది వంశపరంగా వచ్చేది, అంటే తాత ముదాత అని వచ్చేది. అంటే ఇప్పుడు మాకు దీనికి ఐదు సంవత్సరం అంటే అనేది ఇది కోర్సు ఉంటుందండి. అది నేర్చుకున్న తర్వాత అక్కడనే కొంతకాలం ప్రాక్టీస్ అంటే చేయాలండి. చేసిన తర్వాత బయట ఏ ఊరికి ఎక్కడ ఎవరు పోవాలనేది చెప్తారు. అది వాళ్ళు కూడా ఇష్టపడి ఎక్కడ పోవాలని అనుకుంటే వాళ్ళకి ఆ ఊరికి పంపుతారండి.
ఓకే స్వామి, మీరు ప్రత్యేక పూజలు కూడా చేపిస్తారంట. ఇక్కడ కర్నూలులో కాకుండా తమిళనాడులో అఘోరాలు కూడా వచ్చి వాళ్ళతో కూడా పూజలు చేపిస్తారు. ఇంత ఎలాంటి పూజలు చేపిస్తారు ఇంతకు?
అంటే పూజ అంటే ఇప్పుడు ఒక్కొక్కరికి ఒక రకంగా ఉంటుంది. ఇప్పుడు మానవులకు కష్టాలను రావడానికి మొదటి కారణం నవగ్రహాలు. నవగ్రహాలు అన్నప్పుడు నవగ్రహాలకు సంబంధించిన పరిష్కారం చెప్తాం. ఇప్పుడు వాస్తు అంటే ఇప్పుడు వాళ్ళకి గురుదశ, శుక్రదశ, మంచి దశ జరుగుతుంది. వాస్తు దోషం ఉన్నప్పుడు వాళ్ళ ఇంట్లో వెళ్ళి వాస్తుకు సంబంధించిన పరిష్కారం చేయాల్సి వస్తుంది. ఇప్పుడు వాళ్ళ కుటుంబంలో అంతా బాగుంటుంది, జాతకం బాగుంటుంది, వాస్తు భూమి ఇల్లు బాగుంటుంది, కానీ వాళ్ళకి మనశ్శాంతి లేదు, పోయిన పనులన్నీ ఆటంకాలు ఉంటుంది. అంటే ఇప్పుడు వాళ్ళకి ఏదో ఒకటి చేతపడి బ్లాక్ మ్యాజిక్ చేశారంటారు. అప్పుడు మనం ఏం చేయాల్సి వస్తుంది, కొన్ని తాంత్రిక పూజ అనేది చేయాల్సి వస్తుందండి. తాంత్రిక పూజ అంటే దానికి సంబంధించిన ప్లేస్ అనేది ఉంటుందండి. ఇప్పుడు రుద్రభూమి అంటే కాశీ, ఆ కాశీలోనే అహోర వాళ్ళు ఉంటారు. వాళ్ళతో ఆ పూజ చేస్తున్నప్పుడు ఏమవుతుంది, వాళ్ళకున్న ప్రాబ్లం అనేది అక్కడికి సాల్వ్, స్థలబలం ఉంటుంది, పూజ బలం ఉంటుందండి. ఇప్పుడు మీరు అన్నారు తమిళనాడు ఎందుకు వెళ్ళి పూజ చేపిస్తారని, ఇక్కడ పూజలు చేసే పోదా, పరిష్కారం చేసుకుంటే ఆ దోషాలన్నీ పోదా అని ఒకటి అడిగినారు.
అదే
తమిళనాడు ఎందుకు పూజ అంటే నవగ్రహంలో తమిళనాడే నవగ్రహంలో ఉన్న ప్రాంతం అండి. ఇప్పుడు వెంకటేశ్వరుల గుడి ఉంటుంది, ఇప్పుడు మనకి శివుడి గుడి ఉంటుంది. ఎన్ని శివాలయం ఉన్నా, ఎన్ని వెంకటేశ్వర గుళ్ళు ఉన్నా అంటే మనకి తిరుమలనే చెప్తాం, తిరుపతినే చెప్తాం.
అవును.
ఇప్పుడు ఎక్కడ మొక్కడం, మొక్కబడి మొక్కున్నారు అంటే తిరుపతికి పోయి రావాలా అంటున్నారు. అంటే ఆ నవగ్రహాలు అనేది తమిళనాడులో ఉన్నది కాబట్టి ఆ స్థలంలో వెళ్ళి పూజ చేసుకోవడం వల్ల రిజల్ట్ అంటే వాళ్ళకి ఫలితం అనేది వెంటనే కలిసి వస్తుందండి. ఇప్పుడు ఉదాహరణ చెప్పాలంటే కుజదోషం ఉంటుంది. ఇక్కడ వాళ్ళు ఏమంటే సుబ్రహ్మణ్య స్వామికి పూజ చేయమంటారు, నాగదేవతకి పూజ చేయమంటారు. సుబ్రహ్మణ్య స్వామి అనేది ఇక్కడ చేసినా ఇప్పుడు మనము ఒక ఇక్కడ మూడు సార్లు ఐదు సార్లు చేసుకుంటారు, కానీ అక్కడ వెళ్ళి ఒక్కసారి చేసుకుంటే చాలు, తొందర ఫలితం అనేది వస్తుంది. అందుకే నవగ్రహాలు ఉన్న ప్రాంతం పోయి రావాలని చెప్పడం.
చాలామంది వచ్చారంటున్నారు. వాళ్ళు ఎలాంటి కోరికలు తీరుతారు?
ఇప్పుడు బిజినెస్కి సంబంధించిన వాళ్ళు, తర్వాత ఫ్యామిలీ భార్యాభర్త సంబంధించిన వాళ్ళు, ఉద్యోగానికి సంబంధించినది, పొలిటికల్ రాజకీయం సంబంధించినది, ఇట్లా వాళ్ళకు మనసులో ఏ విధంగా వాళ్ళకు ఆశ కోరిక అనేది ఉంటుందో. అంటే వాళ్ళు ఏమంటారంటే కొందరు, నేను చాలా పూజలు చేసినాము, అంటే నేను హోమం చేయించినాము, తర్వాత నేను చాలా అన్నదానం కూడా చేసినాము, అన్ని అన్ని రకాలు చేసినాము అంటారు. కానీ నాకు ఏం ఫలితం రాలేదే అంటారు. ఫలితం రాలేదంటే వాళ్ళకి ఫలితం రాకుండా లేదండి, వాళ్ళు చేసిన పూజలంతా సేవింగ్ అకౌంట్లో ఇప్పుడు కంపల్సరీ వాళ్ళకి ఉంటుందండి. మేమేం చేసాము, వాళ్ళకి తొంభై తొమ్మిది పర్సెంట్ వాళ్ళకి అందా మంచిగా ఉంటుంది. లాస్ట్ పూజ నేను ఒక పూజ చేస్తాను అనుకోండి, నూరు కలిసిపోతుంది. కలిసిపోయినప్పుడు అది ఏమంటున్నారు, మళ్ళీ మీ దగ్గర వచ్చినప్పుడు పూజ చేసినారు సక్సెస్ అయిపోయింది అంటారు. అంటే నేను కూడా నేను అనడం చెప్పడానికి లేదండి, దైవ బలం అన్నది ఆ పూజ బలంతో వాళ్ళు ఇంతవరకు చేసింది, అందరూ చెప్పిన పూజలు కలిసి చేసింది అంటా నేను.
అయితే స్వామి ఊరికే ఇంట్లో కూర్చొని పూజ చేసుకుంటూ అయితే అన్ని పనులు అవుతాయి అంటారా?
ఎంత పూజ చేసినా అంటే మనోబలం ఉండాలండి, కష్టపడాల. మనుషులకి కష్టమే లేకుండా ఇప్పుడు నేను చదవకుండా నేను పాస్ అవ్వాలి అంటే సాధ్యం కాదండి. నేను ఉద్యోగం పోకుండా నాకు సంపాదన రావాలంటే కాదండి. వ్యాపారం ఇప్పుడు దేవుడు పొలం ఇచ్చినారు, పొలం ఇచ్చిన వాళ్ళు రైతులకు వ్యవసాయం చేయాలంటే కష్టపడాలి కదండి. కష్టపడితేనే ఎవరికైనా ఫలితం అనేది ఉంటుంది. ఈ పూజ అనేది ఏముంటుందంటే నడుచుకున్న పోయిన వాళ్ళకు ఒక టూర్లో కూర్చొని తీసుకపోతే ఎట్లా ఉంటుంది, అట్లా తీసుకుపోవడమే ఈ పూజ అనేదండి. మొత్తం పూజ వల్లనే విజయం అనేది కాదండి, ఇక్కడ ఎవరి కష్టాలకు ఫలితం అనేది ఉంటుందండి.
అంటే నమ్మకం కూడా ఉండాలంటారు.
నమ్మకం లేకపోయినా కూడా అండి, అంటే వాళ్ళకి ఇప్పుడు వేరే వాళ్ళ కోసం వాళ్ళు దేవుడు నమ్మరు, వాళ్ళు వచ్చి నాస్తికులు అని అనుకోండి. కానీ వాళ్ళు రారు, గుడికి రారు, జ్యోతిష్యం చూడడానికి రారు. ఇప్పుడు వాళ్ళ ఇంట్లో వాళ్ళ అమ్మ నాన్న ఉన్నారు, వాళ్ళలో ఒక నలుగురు పిల్లలు ఉన్నారు, నలుగురిలో ఒక ఇద్దరు వచ్చి దేవుడిని నమ్ముతారు, ఒకరు నమ్మకుండా ఉంటారు. అప్పుడు ఏమన్ ఏమంటే వాళ్ళు రాకపోయినా వాళ్ళ కోసం పూజ చేసినా కూడా ఈ ఫలితం అనేది వాళ్ళకి చేరుతాయండి. ఇప్పుడు ఎక్కడో ఉన్న వాళ్ళకు మన నంబర్లో ఫోన్ చేస్తే మెసేజ్ పెడితే వాట్సాప్లో పోతుంది కదండి. అట్లా వాళ్ళు రా వచ్చినా రాకపోయినా కూడా వాళ్ళకు పేర్లు చేసినప్పుడు, ఎందుకంటే పేరు, వాళ్ళ నక్షత్రం, గోత్రం, వాళ్ళ ఇంటి పేరు చెప్పినప్పుడు వాళ్ళకు ఫలితం అనేది కలిసి వస్తుంది.
స్వామి ఇప్పుడు ఇప్పుడు కాలంలో క్షుద్ర పూజలు అనేది చేస్తుంటారు, దాన్ని నమ్మచ్చా క్షుద్ర పూజల్ని?
అంటే క్షుద్ర పూజ అంటే అనేది అప్పుడు కాలం నుంచి అండి, యుగం యుగంగా, అంటే ఇప్పుడు కృతాయుగం, త్రేతాయుగం, ద్వారయుగం, ఇప్పుడు కలియుగం జరుగుతుంది. ఇప్పుడు ప్రతి యుగంలో దేవుడు అనేది ఒకరు ఉంటారు, దేవుడికి ఒక ఆపోజిట్ను ఒకరు ఉన్నారు, రాక్షసులు ఉంటారు. అట్లా ఉన్నప్పుడు ఈ కలియుగంలో కూడా అంటే క్షుద్ర పూజ అనేది జరుగుతున్నది. ఎందుకంటే క్షుద్రం అంటే అనేది నెగటివ్ అనేది ప్రతి ఒక్కరికి ఎప్పుడు పారుతుంది, ఎప్పుడు వాళ్ళకి పని చేస్తుంది అంటే, ఇప్పుడు వాళ్ళకి ఒక మంచి దశ జరుగుతుంది అనుకోండి, శుక్ర మహాదశ జరుగుతుంది, గురు దశ జరుగుతుంది, రాజా దశ, తర్వాత వాళ్ళకి ఒక దైవ బలం బాగున్నది, లేదంటే వాళ్ళ ఇంట్లో ఎవరో గురువు ఉంటారు, ఒక సిద్ధ పురుషులు ఒక గురువుని పూజ చేసుకుని వస్తారు. ఇలా దైవ బలం ఉన్న వాళ్ళకి మాత్రం ఈ చేతపళ్ళు, చుత్త క్షుద్ర విద్యలు, బ్లాక్ మ్యాజిక్ అనేది ఏమీ పని చేయదండి. ఎప్పుడు పని చేస్తుంది అంటే ఇప్పుడు మనము అంతా ఆరోగ్యం బాగానే ఉంటాము, ఇమ్యూనిటీ పవర్ మంచిగా ఉంటుంది. ఈ కరోనా టైంలో ఏమైంది, ఇమ్యూనిటీ పవర్ వచ్చినా కూడా ఉన్నా కూడా కొంచెం లైట్గా వాళ్ళకి ఎఫెక్ట్ పడింది. ఇమ్యూనిటీ పవర్ లేని వాళ్ళకి ఎఫెక్ట్ ఎక్కువ కొట్టింది. అట్లా దైవ బలం, పూజ బలం, తర్వాత వాళ్ళకి గ్రహ బలం, తర్వాత వాళ్ళకి ఏదో ఒక సిద్ధ పురుషుడు, కొందరికి ఏమంటారు సాయిబాబాని ఎక్కువ కొలుస్తారు, కొందరికి ఇప్పుడు కూడా కొన్ని గురువుని వెళ్ళి గురువు సత్ వాళ్ళు చెప్పినట్టుగా కొంచెం ఫాలో చేస్తారు. అలాంటి వాళ్ళకి ఈ క్షుద్రాలు అనేది అంత తొందర పారదండి.
అంటే క్షుద్రాలు ఉన్నాయా, చేతబడిది ఉన్నాయంటే అన్నీ ఉన్నాయండి, లేదు అనడానికి లేదండి. ఎందుకంటే ఇప్పుడు నాకు చూపించాలా, నాకు ఇప్పుడు ఏదో ఒకటి చేయాలంటే నొప్పి అనేది వచ్చిన వాళ్ళకి కష్టమని తెలుస్తుందండి. బాగున్న వాళ్ళకి దాని గురించి వాదాలు జరుగుతుందండి. కానీ వాళ్ళకు ఒకప్పుడు వచ్చినప్పుడు వాళ్ళకి తెలుస్తుందండి.
అంటే ఇక్కడ అంతా నిషేధించారు కదా స్వామి, శుద్ర పూజలు కానీ చేతబడులు కానీ అక్కడ జరగకోకుండా కూడా నిషేధించారు. చట్టపరంగా కూడా దాని మీద సీరియస్గానే కూడా ప్రభుత్వం కానీ డిపార్ట్మెంట్ కానీ యాక్షన్ తీసుకుంటుంది. దీన్ని అది చూడొచ్చు అంటే ఇంకా శుద్ర పూజలు కానీ ఈ పూజలు అటువంటివి ఉండకూడదని చెప్పేసి ఇక్కడ ఉంది కదా.
అంటే చేతబడి ఏంటంటే ఎవరు ఎక్కడ చేసినా కానీ తప్పు తప్పే అండి. ఎందుకంటే ధర్మం ఇప్పుడు ఒకరికి ఒకరు పాపం చేసినారు, వాళ్ళని కొట్టడానికి లేదు, వాళ్ళు అధికారంలో ఉంటారు, వాళ్ళకి బలం ఉన్నది, వాళ్ళు వాళ్ళు వీళ్ళకి తప్పు చేసి ఉంటారు, ఎదిరించడానికి ఏం లేదు. అందుకోసం వాళ్ళు ఎక్కడ పోయినా కానీ వాళ్ళకే సపోర్ట్గా చేశారు. అప్పుడు వీళ్ళు ఏం చేశారు, ఎక్కడో పోయి వాళ్ళకి మనం ఏదో ఒకటి చేయాలా, ఒక శుద్ర పూజ చేయాలా అని చేస్తారు. అయినా కానీ దేవుడు అన్న వాళ్ళు స్వామి మానవుడి శిక్షలో ఎవరు కానీ తప్పించుకోవచ్చు. మానవుడు శిక్ష అంటే ఇప్పుడు ఒక తప్పు చేసి తప్పు చేయలేదు ఇప్పుడు బయటకు రావచ్చు. కానీ భగవంతుడిని ఉన్నారు కదండి, దైవం ఉన్నది కదా, దైవం తీర్పులో ఎవరు తప్పించుకోలేదు. కానీ క్షుద్ర మార్గం అన్నదే చెడ మార్గమే, ఆ మార్గంలో పోకుండా ఉండడమే మంచిదే, దైవం మార్గంలో పోవడమే మంచిదండి.
శుద్ధ పూజలు కానీ ఇవన్నీ దీనిలో నరబలి అట్లాంటివి ఉంటాయి. ఇంత నరబలి ఆట ఎందుకు చేస్తారు స్వామి? మానవుని కూడా బలి ఇస్తారు.
అంటే అది వచ్చి పాపాత్ములు చేసేదండి, స్వార్థ కోసం చేసేది. కానీ ఆ మార్గంలో పోయే వాళ్ళు స్థిరంగా ఉండలేదండి. ఇప్పుడు మాది నాడి జ్యోతిషం, మేము చెప్పే మార్గం ఎట్లా అంటే సాత్విక మార్గం అండి. అంటే దీంట్లో తాంత్రికం అన్నదే కొన్ని ముద్ర, కొన్ని సంబంధించిన ప్రాంతం అన్నది ఉంటుంది. కానీ ఆ విధంగా ఒక బలి ఇస్తేనే ఒక ఫలితం వస్తుంది, అంటే ఆ విధంగా చేసే ఒకటి కలిసి వస్తుంది. అదంతా ఎట్లా అంటే స్వార్థ కోసం చేసేది, చేసే వాళ్ళకు ఎఫెక్ట్, చేపించే వాళ్ళకు దానివల్ల ఎఫెక్ట్ అనేది ఉండదండి.
సో ఇప్పుడు మన నాడి శాస్త్రం అంటే జన్మరాశం చెప్తామంటున్నారు. జన్మరాశంలో ముందు జరిగేది వెనక జరిగింది చెప్తామన్నాయి. జరిగే దాన్ని మీరు ఎలా మారుస్తారు?
అంటే ఇప్పుడు తలరాతని మార్చేది ఎవరికి లేదండి. ఎందుకంటే పుట్టిన తర్వాత వాళ్ళకి ఇప్పుడు శ్రీకృష్ణుడు మహాభారతంలో చెప్తారు, జననం అన్న ఉన్న వాళ్ళకి మరణం అని ఉంటుంది, మరణించిన వాళ్ళకు మళ్ళీ జననం ఉంటుంది అంటారు. అంటే ఇక్కడ తలరాత పరంగా ఈ జన్మం అనేది మనం వచ్చినాం, వచ్చిన తర్వాత రాధని మార్చవచ్చా, ఒక జ్యోతిష పరంగా నాడి శాస్త్రంలో మార్చవచ్చా అంటే వర్షం అన్నది అది మనం ఆపలేమండి. ఆ వర్షం తప్పించుకోవడానికి గొడుగు అనేది పట్టుకోవడానికి మనము సేఫ్టీ అయిపోతాం.
అవును
అట్లా ఈ నాడి శాస్త్రంలో కొన్ని రెమెడీస్ వల్ల ఏమవుతుందంటే చెడుదు రాపోతుంది అని తెలుసుకున్న తర్వాత జాగ్రత్త పడడానికే ఈ నాడి శాస్త్రం అనేది ముఖ్యంగా మంచి జరుగుతుంది.
స్వామి, అయితే కర్నూలు కానీ ఇతర ప్రాంతాల్లో ఎవరన్నా కానీ ప్రజలు నాడి శాస్త్రం తెలుసుకోవాలంటే ఎక్కడికి రావాలా, మిమ్మల్ని ఎలా సంప్రదించాలా?
ఈ నాడి శాస్త్రం అనేది సంబంధించిన ఆఫీసుని ఒకటి ఉంటుందండి. ఇప్పుడు పాతకాలంలో గురుకులం అంటారు. ఆ గురుకులం తమిళనాడు వైద్యశ్వరం కూడా ఇప్పుడు ఉన్నదండి. ఇక్కడ మన కర్నూలులో Saibaba temple old bus stand district court ఆపోజిట్లో ఈ నాడిశాస్త్ర ఆఫీసుని ఉంటుందండి. దాదాపు ఒక ముప్పై సంవత్సరము. ఇక్కడ వచ్చిన తర్వాత ఎవరు వేలిముద్ర అన్నది ఇప్పుడు జెంట్స్ అంటే రైట్, లేడీస్ అంటే లెఫ్ట్ తీసుకున్న తర్వాత తాళపత్రాలు చదువుతాము. చదివిన తర్వాత వాళ్ళ పేరు, అమ్మ నాన్న తోడపట్టిన వాళ్ళు, వాళ్ళ గతంలో జరిగింది, డేట్ ఆఫ్ బర్త్ అన్నీ చెప్పిన తర్వాత ఇప్పుడు ప్రజెంట్ వాళ్ళు ఎందుకోసం వచ్చినారు అంటే కొందరు పెళ్లి కోసం వస్తారు, కొందరు ఉద్యోగం కావాలని వస్తారు, కొందరు పొలిటికల్ రాజకీయం వస్తారు, కొందరు బిజినెస్ వస్తారు, బయట దేశం పోవాలని వస్తారు. ఇట్లా వాళ్ళు ఎందుకు వచ్చినారు అన్న విషయం కూడా ఆ తాళపత్రంలో ఉంటుందండి. చదివి అన్ని చెప్పిన తర్వాత ఇప్పుడు ప్రజెంట్లో ఇప్పుడు చెప్పి ఇప్పుడు ఫ్యూచర్లో వాళ్ళకి అంటే వాళ్ళకి ఏం జరగబోతుంది అన్న విషయాల గురించి లాస్ట్ కాలం అంటే వాళ్ళకి జీవితంలో ఎండు కాలం వరకు చెప్తామండి. అది నాడి శాస్త్రం.
ఓకే స్వామి, thank you స్వామి, ధన్యవాదాలు.
జై శ్రీరామ్. మంచిది.
ఇదండి ఇవాళ అయితే నాడి శాస్త్రం వల్ల జన్మరహస్యం కూడా బయట పెడతామని చెప్పేసి అయితే స్వామి వినాయక స్వామి అయితే తెలుపుతున్నారు.